భారతదేశంలో లేనటువంటి కొత్త రాజ్యాంగాన్ని నెల్లూరు కార్పొరేషన్లో పాలకులు అమలు చేస్తున్నారని A P municipal workers and employees union గౌరవ అధ్యక్షులు కత్తి శ్రీనివాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఐటీయూ ఆధ్వర్యంలో నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయం ఎదుట తమ న్యాయమైన కోరికలు తీర్చాలంటూ మున్సిపల్ కార్మికులు గత ముప్పై ఐదు రోజులుగా ధర్నా చేపడుతున్న విషయం తెలిసిందే. ఈ ధర్నాలో కత్తి శ్రీనివాసులు పాల్గొని కార్మికులకి మద్దతు పలికారు. ఇచ్చిన మాట ప్రకారం సమ్మెకాలం జీతం వెంటనే ఇవ్వాలని, అరవై ఏళ్లు నిండిన వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలంటూ నినాదాలు చేశారు. కార్మికులకి కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాటని వెంటనే నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కత్తి శ్రీనివాసులు మీడియాతో మాట్లాడారు. పాలకులు వెంటనే స్పందించి కార్మికుల న్యాయమైన కోరికలు పరిష్కరించాలని కోరారు. లేని పక్షంలో నిరసనను తీవ్రతరం చేస్తామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కార్మికులు, సీఐటీయూ నాయకులు పాల్గొన్నారు.
దిత్వా తుఫాను కారణంగా తుఫాను ఈ నాలుగు రోజుల పాటు ఈ ధర్నా నిలిపివేసి అత్యవసర సేవలు కాబట్టి ప్రజలకు ఇబ్బంది కలగకూడదని ఈ నాలుగు రోజులు ఈ ధర్నా నిలిపాం. మరలా ఈ రోజు నుంచి ఈ ధర్నా అనేటటువంటి కొనసాగుతూ ఉంది. దీనికి కారణం కార్పొరేషన్లో కొత్త రాజ్యాంగం, ఈ భారతదేశంలో లేనటువంటి రాజ్యాంగాన్ని ఇక్కడ ఉన్నటువంటి పాలకులు వీళ్ళకి ఇష్టానుసారంగా అమలు చేయడం అనేటటువంటి చేస్తా ఉన్నారు. ఎందుకంటే అరవై సంవత్సరాలు నిండే అనేటటువంటి నెపంతో తొంభై మూడు మందిని ఏ రకమైన నోటీసు ఇవ్వకుండా, ఏ రకమైన రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా నిర్దాక్షిణ్యంగా పనిలో నిలిపివేశారు తొంభై మూడు మందిని. ఈ నెల మరో పది మందిని ఈ నెల కూడా నిలిపివేశారు. మేము ఒక్కటే అడుగుతున్నాం, భారత రాజ్యాంగంలో పొందుపరచబడినటువంటి గ్రాట్యుటీ చట్టం ప్రకారం వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలా, పెన్షన్ చట్టం ప్రకారం వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలా? వీళ్ళు ఆప్కాస్ ఉద్యోగులు, వీళ్ళకి ఏ రకమైన బెనిఫిట్స్ ఇవ్వకుండా మీరు ఎలా పనిలో నిలిపివేస్తారు? నోటి మాటతో ఎలా పనిలో నిలిపివేస్తారు? రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు, కమిషనర్ నందన గారు స్పష్టంగా మీడియా ముందు, పత్రికల వాళ్ళందరి ముందు, కార్మికులందరి సమక్షంలో సమ్మెకాలం జీతం మేము ఇస్తాము అని ప్రకటించారు. ఇచ్చిన మాట తప్పి నాలుగు నెలల నుంచి వాయిదాలు వేస్తూ ఉన్నారు. ఈరోజు మీనమేషాలు లెక్కించి కుంటి సాకులు చెప్తా ఉన్నారు. చనిపోయినటువంటి వారసులకు కానీ, అరవై సంవత్సరాలు నిన్న వారసులకు కానీ గతంలో ఉద్యోగాలు ఇచ్చేటటువంటి ఆనవాయితీ నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో జరుగుతూ ఉన్నది. ఈ రోజు దాన్ని కఠినంగా ఆపేశారు. ఇవి సరైంది కాదు. వెంటనే ఈ మున్సిపల్ కార్మికులు అడుగుతున్న న్యాయమైనటువంటి డిమాండ్లు, గొంతెమ్మ కోరికలు కాదు. వాస్తవంగా డిసెంబర్ ఒకటో తేదీ నుంచి మేము సమ్మెలోకి పోయి ఉండాలి. కానీ ప్రజల యొక్క అవసరాలు, ప్రజల యొక్క ఇబ్బందులు పడకూడదని దిత్వా తుఫాన్ ఉందని చెప్పి ఈ యొక్క ఆందోళనని కొద్ది రోజులు వాయిదా వేయడం జరిగింది. ఎప్పటికైనా ఈ పాలకుల నిర్లక్ష్య ధోరణి విడనాడకపోతే త్వరలోనే ఈ యొక్క ఆందోళన తీవ్రతరం చేస్తాము అని చెప్పి ఈ పాలకులకు హెచ్చరిస్తున్నాం.
Anjani Srikaram Nellore municipal corporation పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు Over head tank, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి Shriya real estate private limited, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.